మన యొక్క వ్యక్తిగత శోధనలో కావచ్చు, కుటుంబం మీదకి వచ్చేటువంటి భయంకరమైనటువంటి సంక్షోభాలు కావచ్చు, ఎట్లా ఎదుర్కోవాలి? ముందుగానే ఆపద్దినమందు వానిని ఎదిరించినట్లు ఆపద్దినానికి ముందే నీవు సిద్ధపడాలి. సర్వాంగ కవచాన్ని ముందే ధరించాలి. ఏంటి ఇంకా అటు సమస్తమును నెరవేర్చిన వారే నిలబడుటకు ఏ నెరవేర్చాలి? సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. అప్పుడు యుద్ధం మధ్యలో సర్వాంగ కవచాన్ని ధరించలేవు. దేవుడు ముందే ఇచ్చాడు, ఏదో లేటుగా మన దగ్గరికి పంపించలేదు దాన్ని. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మన కుటుంబం మీదకి వచ్చేటువంటి సంక్షోభాలను ఎదుర్కోవాలంటే ముందుగానే సర్వాంగ కవచాన్ని ధరించాలి. ముందుగానే మనం సమస్తమును నెరవేర్చిన వారమై ఆపద్దినానికి రెడీగా ఉండాలి. లేకపోతే చాలా భయంకరమైనటువంటి పరిస్థితులను మనం ఎదుర్కోవాలి. బైబిల్ గ్రంథంలో అత్యంత మన కొరకు, ఇప్పుడున్నటువంటి మన కొరకు స్పష్టంగా దేవుడు వాగ్దానం చేసిన క్రైసిస్ ఏంటంటే యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ. ఆయన వచ్చే సమయానికి పరిస్థితులు ఏమీ బాగోవు. అంత్యకాలమందు అపాయకరమైనటువంటి కాలములు వచ్చునని తెలుసుకోనుము. మనుషులు అనురాగరహితులు, స్వార్థాపేక్షలు, ధనాపేక్షలు, ఇవన్నీ లిస్ట్ రాసినాడు తిమోతి పత్రికలో. ఇంకా యేసుక్రీస్తు వారి ఇవన్నీ. అనేకుల ప్రేమ చల్లారును, కుటుంబాల్లో ప్రేమలుండవు, అనురాగరహితులుగా ఉంటారు. సో ఆ క్రైసిస్ అంత వచ్చిన నీ కుటుంబం తట్టుకోగలదా? నువ్వు సిద్ధపరుస్తూ ఉన్నావా? మత్తయి సువార్తలో ఆయన చెప్పాడు, ఇద్దరు తిరుగలు విసురుచుండగా ఒకరు ఎత్తబడతారు. అది మన కుటుంబం. ఇద్దరు తిరుగులు ఎలా విసురుతారండి? ఇద్దరు పండుకుని ఉంటే ఒకడు ఎత్తబడతాడు, ఒకడు ఉండిపోతాడు. ఇద్దరు పడుకున్నారంటే ఎవరెవరు పడుకుంటారు? ఒక మంచం మీద kakinadaలో ఉన్న వాళ్ళను ఇంకోళ్ళు ఎవరో మనకు తెలియని వాళ్ళు ఎవరో వేరే ఊర్లో వాళ్ళు పడుకుంటారంటే ఎవరు పడుకుంటారు? ఒకే ఇంట్లో వాళ్ళు పడుకుంటారు. తిరగలు ఎవరు విసురుతారు? ఒకే ఇంట్లో వాళ్ళు విసురుతారు. ఒకే పొలంలో ఒక చోట ఇద్దరు పని చేస్తున్నారంటే ఎవరు పని చేస్తారు? ఒకే ఇంట్లో వాళ్ళు పని చేస్తారు. తెలిసిన వాళ్ళే కలిసి పని చేస్తారు. సో ఆయన వచ్చేసరికి ఏమవుతుంది? ఒక నోవాహులాగా కుటుంబం కుటుంబంగా రక్షించబడట్లేదంటే ఎలా ఏమైపోతుంది? ఒకడు ఎత్తబడుతున్నాడు, ఒకడు ఉండిపోతున్నాడు. ఒక ఆమె ఎత్తబడుతూ ఉంది, ఒక ఆమె ఇక్కడ ఉండిపోతా ఉంది. ఇది భయంకరం.